అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు TELUGU SPOORTHI YouTube channel. So friends, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో group one, group two notifications రావడం జరిగింది కదా. కానీ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్లో ఫీజు పేమెంట్ చెల్లించలేక, అప్లికేషన్ ఫినిష్ చేయలేక, అంటే అప్లై చేయలేక ఎంతో ఇబ్బందులకి గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. సో ఈ వీడియో చూసినటువంటి ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా కామెంట్లో తెలియచేయండి మీ యొక్క అభిప్రాయాన్ని. సో గతంలో APPSC నడిపినటువంటి ప్రతి ఎగ్జామ్ని ఇలాంటి సమస్యలు ఏ రోజు ఎదుర్కోలేదని, ఒకరోజు రెండు రోజులు మహామించి ఒక రెండు మూడు రోజుల్లోనే పరిష్కరించినటువంటి పరిస్థితి మనం అప్పట్లో చూసాం. కానీ ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఇరవై రోజులు దాటిన నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుండి, ఆన్లైన్ మొదలుకొన్న దగ్గర నుంచి ఈ లాస్ట్ డేట్ ఇచ్చినటువంటి డేట్ వరకు మనకు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఫిల్ చేయలేకపోతున్నాం. ఫిల్ చేసినా కూడా ఫీజు పేమెంట్ విషయంలో ఫెయిల్యూర్స్, ఇలా ఎన్నో రకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ మనం చూస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు అప్డేట్ చేయలేకపోతున్నారు, ఈ యొక్క ప్రాబ్లమ్స్కి సాల్వ్ ఎందుకు చేయలేకపోతున్నారు అనేది ఒక బాధాకరమైనటువంటి విషయంగా చూస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసినటువంటి అభ్యర్థులందరూ కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి అందరికీ షేర్ చేసి ఈ విషయాన్ని మరిన్ని కొద్ది రోజులుగా పొడిగించే విధంగా గవర్నమెంట్కి మన యొక్క విన్నపాన్ని తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ యొక్క గ్రూప్ టూ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎవరైతే చేస్తున్నారో దయచేసి ఈ యొక్క వెబ్సైట్లో చూసి కూడా మీరు ఆన్లైన్ చాలా సింపుల్గా చూసుకోవచ్చు. వాటికి సంబంధించిన కోర్సు వివరాలు అనేది చాలా సులభకరంగా చూసుకోవచ్చు. సో దయచేసి ఈ యొక్క APPSC వారికి ఈమెయిల్ కూడా పంపించండి. మీకు తెలిసినటువంటి పద్ధతిలో లెటర్ రూపకంగా కానీ, ఈమెయిల్స్ రూపంలో కానీ, వాళ్ళకు ఫోన్ కాల్స్ ద్వారా కానీ మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి ఇమ్మీడియట్గా ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి నేటి లాస్ట్ డేట్ వరకు చదువుకోలేక ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. ఈ టెన్షన్స్ వల్ల చాలామంది అభ్యర్థులు ఇదే చేస్తున్నారు. ఎందుకంటే చాలా దూరం సెంటర్స్ పడతాయని అభిప్రాయంతో వెంటనే అప్లై చేసుకోవాలి అనే ఆలోచనతో ప్రతిరోజు ఈ యొక్క ఆన్లైన్ల చుట్టూ, ఆన్లైన్ సర్వీస్ చుట్టూనే తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. సో కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వీటికి సంబంధించినటువంటి విధానాన్ని మనకి ఈ యొక్క అప్డేట్ విషయాన్ని తెలియజేసినట్లయితే ఈ యొక్క APPSC వారు చాలా మంచి చేసిన వారు అవుతారు. సో దయచేసి ఎప్పటిలాగా మాకు మంచిగా రన్ అయ్యేలా చూస్తారని. ఈ యొక్క అంతేకాదు, మా యొక్క సమయం వృధా వీటి పట్ల చాలా ఎక్కువ జరిగిపోయింది. ఎందుకంటే ప్రిపరేషన్ అనేది కొనసాగించే టైంలో మధ్యలో ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషనే చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రిపరేషన్ కొనసాగించడానికి ఎంతో ఒడిదుడుకులకు గురవుతున్నాము. అలాగే వాటిపై కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నటువంటి అభ్యర్థుల అభిప్రాయాలు మనం తెలుసుకుంటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కాబట్టి వెంటనే మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి వీలైనంత వరకు మరింత కొద్ది రోజులు గడువులు ఇవ్వాల్సి ఉంటుంది అప్లై చేసుకోవడానికి. అలాగే ఈసారైనా సరే పదిహేడో తారీఖు పూర్తి కానుంది. వెంటనే ఎక్స్టెండ్ చేసినట్లయితే ఆ ఎక్స్టెండ్ చేసిన తర్వాత కూడా ఇంకా వర్క్ చేయలేకపోతే ఇక అభ్యర్థులే సరైన నిర్ణయం ప్రభుత్వానికి వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ వీడియో ద్వారా మీకు ఇంకా ఆన్లైన్ అప్డేట్స్ వివరాలు తెలియజేస్తాను. కాబట్టి వెంటనే ఈ యొక్క ఎస్ఎం TELUGU SPOORTHI వెబ్సైట్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటాను. మీ యొక్క ఈమెయిల్ని ఎంటర్ చేసేసి ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి అప్డేట్స్ అనేది మనం చూసుకోవచ్చు. ఇక మరిన్ని అప్డేట్ విషయాల కోసం చూస్తున్నాను. Thank you friends, thank you for watching.